అందరికీ శుభోదయం అండి. శ్రీ విద్యాలయానికి స్వాగతం, సుస్వాగతం. విశ్వగురువులు, పరమ గురువులు, సప్త ఋషులు అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుందామండి. మరి మనకి ఈరోజు గరుడ పంచాక్షరి పాశుపత మంత్రం చేయించడానికి గన్నవరం నుంచి ధనలక్ష్మి మేడం గారు వచ్చారండి. మరి మేడం ఈరోజు మంత్రం చేయిస్తారు. అందరూ కూడా ధ్యాన స్థితిలో ఉండండి. మంత్రాన్ని జపించే వాళ్ళందరూ కూడా మంత్రాన్ని ఉచ్చరించండి. మేడం గారిని సాదరంగా ఆహ్వానించుకుందాం. Welcome to session madam. నమస్తే మేడం.
నమస్తే అమ్మా, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. అంబా శాంభవి చంద్రమౌళిరబల అపర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయన కాత్యాయని భైరవి సావిత్రీ నవయౌవనా శుభకరి సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపే పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి. అంబానూపుర రత్న కంకణధరి కేయూరహారావళి జాజీ చంపక వైజయంతి లహరి దైవేయ వైరాజిత వీణా వేణు వినోద మండితకర వీరాసనే సంస్థిత చిద్రూపే పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. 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 అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. My dear friends, Karthika పౌర్ణమి ఎంతో విశేషమైన ఈ రోజున ఆ పరమేశ్వరునితో తాదాత్మ్యమవుతూ చక్కగా ధ్యానాన్ని కొనసాగిద్దాము. పౌర్ణమి అంటేనే ఎంతో చక్కని తిథి. ఎలాంటి తిథి అంటే ఎంతో అత్యుత్తమమైన ఎనర్జీస్తో నిండి ఉంటుందన్నమాట. భూమి అంతటా ఉన్న ఎనర్జీస్ని మనం స్వీకరించేలాగా ఎక్కువ జప తప ధ్యానాలతో ఉన్నట్టయితే మనకి చక్కని ఫలితం కలుగుతుంది. ఎందుకంటే ఆ పరమ గురువులు, విశ్వగురువులు, ఆ సిద్ధాశ్రమ యోగులు, సప్త ఋషులు అని ఎవరినైతే అంటామో వారందరూ కూడా ఈ భూమి మీద ఉన్న సమస్త మానవాళికి ఎలాంటి ఉపకారాన్ని చేయాలి, వారు ఏ విధంగా భక్తి మార్గంలో వాళ్ళని ఆ నిలబెట్టాలి అని వారి ఆశీర్వాదాలని అందించాలని చూస్తూ ఉంటారనమాట. అది అందుకునే అంత ఆ సమర్థవంతంగా మనం ఉండాలి. ప్రతి పౌర్ణమికి వాళ్ళందరూ ఒక గ్రూపుగా ఏర్పడి భూమి మీద ఉన్న ఈ సకల మానవాళి శ్రేయ శ్రేయస్సు కొరకు వాళ్ళు చర్చ జరుపు జరుపుతారు, అర్హులైన వాళ్ళని ఎంపిక చేస్తారు అని కూడా చెప్తూ ఉంటారనమాట. అలాంటి యోగ్యవంతమైన శక్తి కలిగిన రోజు ఈ రోజు. అందుకే చక్కగా ఆ ఈశ్వరుని ధ్యానంలో తాదాప్యమవుదాం. ఈశ్వరా ఓ ఈశ్వరా, నేన నీ అలంకారం నేనౌదురా. నందనం వనం నందనవనం నీవైతే ధవనమై మల్లెనై మాలనై అలంకారం నేనౌదురా ఈశ్వరా.
ఓ ఈశ్వరా. నిర్మల సముద్రం నీవైతే చినుకై స్వాతి ముత్యమై కెరటమై ఈశ్వరా నీ అలంకారం నేనౌదురా. నీల ఆకాశం నీవైతే వాయువై వెండి మేఘమై ధూపమై అలంకారం నేనౌదురా. వాటమాడున నాట్యమాడు నటరాజు నీవైతే భావమై వాద్యమై కాలమై కాలిమూవనై ఈశ్వరా నీ అలంకారం నేనౌదురా. నలుదిక్కులు వెలుగు నీవైతే అగ్నినై ఆహుతై మంగళమై నీ అలంకారం నేనౌదురా. ఉప్పొంగే గంగ నీవైతే బిందువై అలనై పాద్యమై ఈశ్వరా నీ అలంకారం నేనౌదురా. పున్నమి చంద్రుడు నీవైతే తారనై త్రిపుండ్రమై నీరాజనమై నీ అలంకారం నేనౌదురా ఈశ్వరా ఓ ఈశ్వరా. ఢమరుకనాథము నీవైతే అనాహతమై ఆకారమై ఓంకారమై ఈశ్వరా నీ అలంకారం నేనౌదురా. నీ పాద పుష్పాలతోనే అక్షరాలంకారమై నీ సేవలో అర్ఘ్యమై ఆంగికమై అభిషేకమై నీ అలంకారం నేనౌదురా ఈశ్వరా ఓ ఈశ్వరా ఈశ్వరా ఓ ఈశ్వరా నీ అలంకారం నేనౌదురా. నీ అలంకారం నేనౌదురా.
ఓ శివ నా శివ బజ్జూరమా శివ, మూడు కన్నులు మూసి బజ్జూరమా శివ. ఆ శివునిపై ప్రేమతో భక్తితో ఒక కన్నతల్లి ఏ విధంగా ఆ శివయ్యను చిన్న పిల్లోడుగా చేసి జోల పాడుతుందో అలాంటి పాట ఈ పాట. ఓ శివ నా శివ బజ్జూరమా శివ, మూడు కన్నులు మూసి బజ్జూరమా శివ. ఓ శివ నా శివ బజ్జూరమా శివ, మూడు కన్నులు మూసి బజ్జూరమా శివ. పక్కలో పామేల వెర్రి నాగన్నా, బుట్టలో పెట్టి నీ పక్కనెడతాను. ఓ శివ నా శివ బజ్జూరమా శివ, పాలిచ్చుకోమంటే పరుగేట పరుగేల నాన్నా, పాలంటే నీకంత విషమేల తండ్రి. ఓ శివ రమా నా శివ బజ్జోరమా శివ, మూడు కన్నులు మూసి బజ్జోరనా శివ. నీళ్ళల్లో నీకిన్ని మునకలెందుకురా, తల తడిసిపోతేను జలుబు చేసేను. ఓ శివ నా శివ బజ్జోరమా శివ, మూడు కన్నుల మూసి బజ్జోరనా శివ. నందితో ఊరికే ఆటలాడకురా, కోపమొస్తే అది కొమ్ము విసిరేను. ఓ శివ నా శివ బజ్జోరమా శివ, మూడు కన్నులు మూసి బజ్జోరనా శివ. మట్టి బొమ్మల నన్ని పగలగొట్టావా, అమ్మలక్కలు నిన్ను ఆడిపోసేరు. ఓ శివ మా శివ బజ్జోరమా శివ, మూడు కన్నులు మూసి బజ్జోరమా శివ. కోపిష్టి వాడవని పాపిష్టి లోకం లింగమై పొమ్మని రంగ పెట్టిందా, ఆయువంతా నాది పోసుకో నాన్నా, మృత్యుంజయుండవై విలసి వర్ధిల్లు నాన్నా, ఆయువంతా నాది పోసుకో నాన్నా, మృత్యుంజయుండువై వర్ధిల్లు నాన్నా, మృత్యుంజయుండవై వర్ధిల్లు నాన్నా. ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్విష్ణోశ్చ హృదయం శివ. ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ జలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుముఖ్య సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షద్వర నాసికాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరోలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ సుదివ్యదేహాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. శివపంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః శివాయ నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకరా. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం చేసుకునే గరుడ పంచాక్షరి మంత్రం యొక్క ప్రయోజనము, ఈ మంత్ర సాధన సాధకులకు ముందుగా నలభై రోజులు రుద్ర సంపుటీకరణతో పారాయణ చేయవలెను. విషబాధలు కలిగినప్పుడు ఈ మంత్రము జపము అభిమంత్రించి ఇచ్చిన విషబాధలు అన్నీ తొలగును. మంత్రసిద్ధికి జప సంఖ్య ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. గం ఘం ఆ ఆ నమః శివాయ.
ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఘం ఘం ఆ ఆ నమః శివాయ. ఓం నమః శివాయ. అరుణాచల శివ ఓం, త్రిశూలధారి శివో జయ నారాయణ ఓం, హరినారాయణ ఓం. జయ దేవి భారతి విద్యదాయని అన్నపూర్ణమత ఓం. అరుణాచల శివ ఓం. త్రిశూలధారి శివోం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతిః. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై మా విద్విషావహై. వసీధమస్తు తేజస్వినావధీతమస్తు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. పంచభూతాత్మకుడైన పరమేశ్వరుడు సృష్టి అంతా సర్వాంతర్యామి అయి నెలకొన్న ఆ పరమేశ్వరునికి, అంతటా ఉన్న ఆ మహాశక్తికి మంగళాల్ని అర్పిస్తూ మా మంగళంతో సర్వత్రా జయమంగళమగుగాక అని కోరుకుందాం. ఓం భూమి మంగళం, జలమంగళం, అగ్నిమంగళం, అగ్నిమంగళం, వాయుమంగళం, గగనమంగళం, సర్వమంగళం. ఓం లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
ధన్యవాదాలమ్మా, నమస్కారం.
ధన్యవాదాలు sir.
Thank you madam, thank you so much అండి.